ఆత్మబంధువులారా, ఈ వీడియోలో సూర్యోపనిషత్తు యొక్క భావంని తెలుగులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూర్యోపనిషత్తు అథర్వణ వేదం లోనిది. ఇందులో ప్రథమంగా శాంతి మంత్రము, తరువాత upanishad మంత్రభాగము, చివరగా ఫలశ్రుతి చెప్పబడ్డాయి. ఈ ఉపనిషత్తులోని మంత్రముల యొక్క సాధారణ భావాన్ని తెలియజేసే ప్రయత్నమే ఈ వీడియో. ఆత్మబంధువులారా, ఈ సృష్టి మొత్తానికి ఆధారభూతమై ప్రత్యక్ష దైవంగా అంతరిక్షంలో వెలుగుతున్న సూర్య భగవానుడు మనకు ఆరాధ్యుడు. ఈ సూర్యుడే బ్రహ్మ విష్ణు రుద్రస్వరూపుడు. ఈయన అన్ని వేదములకు ఆద్యుడని ఉపనిషత్తుల వాచ. ఓం ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శాంతి మంత్రము యొక్క భావము సమున్నతమైనది. ఇది భారతదేశము యొక్క SanatanDharma యొక్క ఔన్నత్యాన్ని చాటి చెబుతుంది అంటే అతిశయోక్తి కాదు. ఈ శ్లోక భావం ఈ విధంగా ఉంది. ఓ దేవతలారా, మా చెవులు ఎల్లవేళలా శుభమైన దానినే వినెదవుగాక. మా నేత్రములు సర్వకాల సర్వావస్థల యందు శుభప్రదమగు దానినే చూచెదవుగాక. మేము ఎల్లప్పుడూ మాకు ప్రసాదించిన ఆయుష్యు, దేహము, అవయవములతో మిమ్ములను సదా స్తుతించుచుందుము కాక. కనుక మాకు మంచి ఆయుష్యు, దేహదారుఢ్యము, మంచి అవయవ సౌష్ఠవము, శక్తిని ప్రసాదించుము. ఆదికాలము నుంచి మహర్షులు ఋషులచే స్తుతించబడిన ఇంద్రుడు మాకు శుభములు చేకూర్చుగాక. సర్వజ్ఞుడు ప్రత్యక్ష దేవుడైన సూర్యుడు మాకు శుభమును కలుగజేయుగాక. ఆపదల నుండి మమ్ములను గరుత్మంతుడు రక్షించి మాకు శుభమును అనుగ్రహించుగాక. బృహస్పతి మాకు ఆధ్యాత్మిక ఐశ్వర్యమును కల్పించి సదా మాకు శుభమును ప్రసాదించుగాక.
ఓం అధ సూర్యాధర్వాంగీరసం వ్యాఖ్యాస్యామః. బ్రహ్మా ఋషిః, గాయత్రీ ఛందః, ఆదిత్యో దేవత, హంసః సోహమాగ్ని, నారాయణయుక్తం బీజం, హృల్లేఖా శక్తిః, వియదాదిసర్గ సంయుక్తం కీలకం చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగః. సాధారణంగా సనాతన ధర్మంలో ఉన్న అన్ని మంత్రములకు కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఉండాలని పేర్కొనబడినది. అవి ఆయా మంత్రముల ద్రష్ట అయిన ఋషి పేరు, ఆ మంత్రం ఏ ఛందస్సులో ఉన్నది అన్న అంశం, ఈ మంత్ర భాగంలో ప్రధానంగా స్తుతించబడుతున్న దేవతామూర్తి ఎవరు అన్న వివరము, ఆ దేవతామూర్తికి సంబంధించిన బీజాక్షరాల వివరములు, ఆ మంత్ర భాగము యొక్క శక్తి వివరములు, మంత్రార్థము కొరకు కీలకంగా ఈ మంత్ర భాగాన్ని ఎందుకొరకు జపం చేయుచున్నారు అన్న విషయం ఉండి తీరాలి. మరికొన్ని మంత్రములకు అంగన్యాస కరన్యాసాలను కూడా ప్రస్తావన చేయటం జరుగుతుంది. వీటిని సప్తాంగములు అని కూడా పిలుస్తారు. అందులో భాగంగానే పైన చెప్పబడిన మంత్రంలో ఈ వివరాలు ఇలా చెప్పడం జరిగింది. ఈ మంత్రానికి ఋషి బ్రహ్మ, ఛందస్సు గాయత్రి, దేవత ఆదిత్యుడు, బీజం హంస సోహమాగ్ని నారాయణయుక్తం, శక్తి హృల్లేఖ. హృల్లేఖ అనగా జ్ఞానాన్ని సముపాదించాలి అన్న జిజ్ఞాస, ఉత్సుకత లేదా ఆదుర్ద. కీలకం అంటే వియదాది సర్గ సంయుక్తం. అర్థం చతుర్విధ పురుషార్థ సిద్ధి కోసం, అంటే ధర్మ అర్థ కామ మోక్షములను చతుర్విధ పురుషార్థాలు అంటారు. వినియోగం ఎవరి కోసం? శ్రీ సూర్యభగవానుడి యొక్క ప్రసాద సిద్ధి కోసం. ఓం షడ్స్వరారూఢేన బీజేన షడంగం రక్తాంబుజ సంస్థితం సప్తాశ్వరధినం హిరణ్యవర్ణం చతుర్భుజం పద్మద్వయా భయవరదహస్తం కాలచక్రప్రణేతారం శ్రీసూర్యనారాయణం య ఏవం వేద స వై బ్రాహ్మణః.
కాలచక్రమును నడిపించువాడు అంటే ప్రేరేపించువాడు, 7 గుర్రములతో కూడిన రథమును కలిగినవాడు, షడ్స్వర సమన్విత బీజాక్షరములతో కూడిన 6 పత్రములు కల ఎర్రని పద్మములందు ఆసీనుడైనవాడు, బంగారు వర్ణము కలవాడు, చతుర్భుజుడు, 2 పద్మములను చేతులయందు ధరించినవాడు, తృతీయ హస్తముగా అభయహస్తమును వరములను ఇచ్చు వరద హస్తముగా నాల్గవ హస్తమును కలిగిన ఆ సూర్యభగవానుడిని ఎవరైతే తెలుసుకుంటారో అతడు ఖచ్చితంగా బ్రాహ్మణుడు అంటే పండితుడు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సూర్య ఆత్మా జగతస్తస్తుషశ్చ సూర్యాద్వై ఖల్విమాని భూతాని జాయంతే సూర్యాద్యజ్ఞః పర్జన్యోన్నమాత్మా. ముల్లోకములకు తన దివ్య కాంతితో ప్రకాశింపజేయు ఆ పరబ్రహ్మను ధ్యానించెదను. అతడు మా బుద్ధియందు సత్యమును నిలుపునుగాక. SuryaBhagavan ఉడు ప్రత్యక్ష దేవతగా చెప్పబడుతున్నాడు. విశ్వానికంతటికి ఆత్మస్వరూపుడు SuryaBhagavan ఉడు. సర్వ ప్రాణుల యొక్క ఆహారమునకు అవసరమైన వర్షమును, యజ్ఞములకు ఆధారము సూర్యుడే. సమస్త ప్రాణుల పోషణకి ఆధారభూతుడు సూర్యుడే. నమస్తే ఆదిత్య త్వమేవ ప్రత్యక్షం కర్మ కర్తాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం విష్ణురసి త్వమేవ ప్రత్యక్షం రుద్రోసి త్వమేవ ప్రత్యక్షం ఋగసి త్వమేవ ప్రత్యక్షం యజురసి త్వమేవ ప్రత్యక్షం సామాసి త్వమేవ ప్రత్యక్షమధర్వాసి త్వమేవ సర్వం ఛందోసి. ఆదిత్యాద్వాయుర్జాయతే ఆదిత్యాద్భూమిర్జాయతే ఆదిత్యాదాపో జాయంతే ఆదిత్యాజ్యోతిర్జాయతే ఆదిత్యాద్వ్యోమదిశో జాయంతే. ఆదిత్యునకు అంటే సూర్యునకు మా నమస్కారములు. అన్ని కర్మలకు నీవే ప్రత్యక్ష సాక్షివి, సాక్షాత్తు బ్రహ్మవు నీవే, నీవే విష్ణువు, నీవే రుద్రుడవు, చతుర్వేదములైన ఋగ్యజుస్సామ అథర్వణ వేదములు నీవే, నీవే ఛందస్సు అయి ఉన్నావు. నీ నుండే వాయువు జన్మించుచున్నది. భూమి, నీరు, అగ్ని, ఆకాశం నీ నుండే జన్మించినవి. అన్ని దిక్కులు నీ నుండే జన్మించుచున్నవి.
ఆదిత్యాద్దేవా జాయంతే, ఆదిత్యాద్వేదా జాయంతే, ఆదిత్యో వా ఏష ఏతన్మండలం తపతి, అసావాదిత్యో బ్రహ్మ, ఆదిత్యోంతఃకరణ మనోబుద్ధిచిత్తాహంకారాః, ఆదిత్యో వై వ్యానః సమానాదానో పానప్రాణః, ఆదిత్యో వై శ్రోత్రత్వక్చక్షురసనఘ్రాణాః. ఆదిత్యుని నుండే సమస్త దేవతలు జనించిరి. ఆదిత్యుని నుండే వేదములు పుట్టినవి. పరంబ్రహ్మ అంటే పరంజ్యోతి అయిన ఆదిత్యుని వలన ఈ భూమండలం ప్రకాశించుచున్నది. మన అంతఃకరణమునందున్నవాడు ఆదిత్యుడే. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారమునందు ఉండువాడు ఆదిత్యుడే. పంచవాయువులైన ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు ఆదిత్యుడే. పంచేంద్రియములైన శ్రోత్రము, త్వక్, చక్షు, రసన, స్పర్శలు ఆదిత్య భగవానుడే. ఆదిత్యో వై వాక్పాణిపాదపాయూపస్థాః, ఆదిత్యో వై శబ్దస్పర్శరూపరసగంధాః, ఆదిత్యో వై వచనాదానాగమన విసర్గానందాః, ఆనందమయో విజ్ఞానమయో విజ్ఞానఘన ఆదిత్యః. నమో మిత్రాయ భానవే మృత్యోర్మా పాహి భ్రాజిష్ణవే విశ్వహేతవే నమః. సూర్యాద్భవంతి భూతాని సూర్యేణ పాలితాని తు. పంచకర్మేంద్రియములగు వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థ అనునవి సాక్షాత్తు సూర్యభగవానుడే. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అను పంచ తన్మాత్రలు ఆ సూర్యభగవానుడే. పదములు ఆదిత్యుడే. విసర్గానందాలు ఆదిత్యుడే. ఉచ్చారణ వలన పొందిన ఆనందము ఆదిత్యుడే. ఆనందమయ కోశము, విజ్ఞానమయ కోశము ఆదిత్యుడే. ఆదిత్యునకు మా నమస్కారములు. మమ్ము మృత్యువు నుండి కాపాడుముగాక. విశ్వమందు జరిగే సమస్తమునకు కారణభూతుడైన ఆ సూర్య భగవానునకు నమస్కారములు. ఈ ప్రాణులన్నీ సూర్యుని వలన కలుగుచున్నవి, సూర్యుని వలన పోషించబడుచున్నవి. సూర్యే లయం ప్రాప్నువంతి యః సూర్యసోహమేవ చ చక్షుర్నో దేవః సవితా చక్షుర్న ఉత పర్వతః చక్షుర్దాతా దధాతు నః. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్య ప్రచోదయాత్. దేవా, సర్వమునకు ఆధారము నీవే, సర్వులకు నీవే రక్షకుడవు, మరియు సర్వము నీయందే లయము చెందుచున్నది. ఈ సూర్య భగవానుడు దృష్టి రూపముగా నా నేత్రములందున్నాడు. మాకు ఆ సూర్యుడు సరి అయిన దృష్టిని ప్రసాదించుగాక. సహస్ర కిరణములతో కూడిన తేజోరాశి అయిన ఆ సూర్యదేవుని గురించి మేము తెలుసుకుందుముగాక.
ఆయన మా బుద్ధిని పెంపొందించుగాక, మమ్ములను సత్యము వైపు ప్రేరేపించుగాక. సవితా పురస్తాత్ సవితా పశ్చాత్ సాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాత్ సవితా నస్సువతు సర్వత్తాతిగుం సవితానో రాసతాం దీర్ఘమాయుః. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ ఘృణిరితి ద్వే అక్షరే సూర్య ఇత్యక్షరద్వయం ఆదిత్య ఇతి త్రీణ్యక్షరాణి ఏతస్యేవ సూర్యాస్యాష్టాక్షరో మనుః. ఆ SuryaBhagavan ఉడు అన్ని దిక్కులయందు మా ముందు వెనుక ఉత్తరమున క్రింది పైన అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆయన మాకు దీర్ఘాయుష్యుని ప్రసాదించుగాక. ఓం అనే ఏకాక్షరం బ్రహ్మ, ఘృణి అనే రెండు అక్షరములు, సూర్య అనే రెండు అక్షరములు, ఆదిత్య అనే మూడు అక్షరములు, ఈ 8 అక్షరములు ఓం ఘృణి సూర్య ఆదిత్య కలిపి సూర్యుని యొక్క అష్టాక్షరీ మంత్రం. యస్సదా హరః జపతి స వై బ్రాహ్మణో భవతి స వై బ్రాహ్మణో భవతి. సూర్యాభిముఖో జప్త్వా మహావ్యాధిభయాత్ ప్రముచ్యతే. అలక్ష్మీర్నశ్యతి అభక్ష్యభక్షణాత్ పూతో భవతి అగమ్యాగమనాత్ పూతో భవతి పతిత సంభాషణాత్ పూతో భవతి అసత్సంభాషణాత్ పూతో భవతి. ప్రతిరోజు ఎవరైతే అష్టాక్షరీ సూర్యమంత్రాన్ని జపింతురో వారు తప్పకుండా బ్రాహ్మణులు అగుచున్నారు. సూర్యుని అభిముఖంగా ఎవరైతే ఈ మంత్రమును పఠిస్తారో వారు మహావ్యాధుల నుండి అనేక భయముల నుండి రక్షింపబడుదురు. వారికి అలక్ష్మి అంటే దారిద్ర్యం నశిస్తుంది, సంపదలు కలుగుతాయి. అభక్ష్య ఆహార స్వీకరణ వలన కలిగే దోషం పోయి పవిత్రత చేకూరుతుంది. అగమ్య గమన పాపం నశించి పునీతులగుతారు. పాపపు మాటల వలన అసత్య సంభాషణల వలన కలుగు పాపం నశించి పవిత్రులవుతారు. మధ్యాహ్నే సూర్యాభిముఖ పఠేత్ సద్యోత్పన్న పంచమహాపాతకాత్ ప్రముచ్యతే. సైషా సావిత్రీం విద్యాం న కించదపి న కస్మైచిత్ ప్రశంసయేత్ య ఏతాం ప్రాతః పఠతి స భాగ్యవాన్ జాయతే పశూన్ విందతి వేదార్థం లభతే త్రికాలమేతజ్జప్త్వా క్రతుశతఫలమవాప్నోతి హస్తాదిత్యే జపతి స మహామృత్యుం తరతి స మహామృత్యుం తరతి య ఏవం వేద ఇత్యుపనిషత్. ఓం శాంతి శాంతి శాంతి. ఈ మంత్రమును మధ్యాహ్న వేళ సూర్యాభిముఖంగా పఠించిన వారు పంచమహాపాపముల నుండి విముక్తిని పొందుదురు. అపాత్రులైన వారు అంటే అనర్హులైన వారు ఈ మంత్రాన్ని పఠించరాదు. ప్రాతకాలమున ఈ మంత్రమును పఠించిన వాడు పశు సంపదతో కూడి భాగ్యవంతుడు అగుచున్నాడు మరియు వేదార్థ జ్ఞానమును పొందుచున్నాడు. ఈ మంత్రమును త్రిసంధ్యలలో ఎవరైతే పఠిస్తారో వారు శతక్రతువుల యాగఫలము పొందుట కాక మహామృత్యువును సైతం జయిస్తారు అని ఉపనిషత్ వాక్యం చెప్పుచున్నది. మరి అపాత్రుడనగా ఎవరు? ఎవరికైతే శ్రద్ధ ఉండదో వారు అపాత్రులు అంటే అనర్హులు. ఓం శాంతి శాంతి శాంతి.